karnataka congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మొదలు రామద్వేషిగా అనేక సందర్భాలలో బయటపడుతూ వచ్చింది. ఇక అయోధ్యలో రాములవారి మందిరంలో ఉన్న రామ్లల్లా విగ్రహానికి సంబంధించిన శిలను అందజేసినందుకు ఆ క్వారీకి 60,000 ఫైన్ వేసింది. ఆ తర్వాత కర్ణాటకలోని ఒక ప్రాంతంలో ఇంటి మీద ఆంజనేయ స్వామి జెండాలనుంటే బలవంతంగా తీయించేసింది. ఆలయాల విషయంలో అభివృద్ధి జరగకూడదు అంటూ మాట్లాడింది. ఆటోల వెనుక సనాతన ధర్మానికి సంబంధించిన కొటేషన్స్ ఉంటే దానిపై విరుచుకుపడింది. జై శ్రీరామ్ అని మేము ఎందుకు అనాలి అంటూ మాట్లాడింది. ఇప్పుడు ఏకంగా మత సెంటిమెంట్లను అడ్డుపెట్టి సనాతన ధర్మం మీద, రాముడి మీద మరోసారి విద్వేషం వెళ్ళగక్కుతుంది. దీనికి సంబంధించి ఆర్గనైజర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ని ఈరోజు మీ ముందు ఉంచుతున్నాను. ఇక్కడ చూశారు కదా, గద, రామబాణం, ఇవి కరెంట్ పోల్స్ అన్నమాట. గద రామబాణం ఉండడం ఆ కరెంట్ పోల్స్ చేసుకున్న తప్పట. వాటిని తీసేస్తారట. ఎందుకు అనంటే అది మతపరమైన ప్రతీకవాదం, ప్రజల దానివల్ల మతాలు గుర్తొస్తాయని. ఇదంతా ఎక్కడ జరిగిందంటే జాపత్రి అంటే గడ మరియు విల్లు అంటే ధనుష్, ఇవి రెండు కూడా ఇక్కడ దీపాలకు మనకు కనిపిస్తున్నాయి కదా, అవన్నమాట. అసలు ఇదంతా ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అని అంటే గంగావతి నగర్లోని జులాయి నగర్ నుంచి రాణా ప్రతాప్ సర్కిల్ వరకు రోడ్డు వెంబడి ఉన్న విద్యుత్ స్తంభాలను తక్షణమే కూల్చివేయాలని తహసీల్దారు ఆగస్టు 28న స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్కి పంపిన ఉత్తర్వుల ప్రకారం hindu దేవతలకు సంబంధించిన చిహ్నాలతో అలంకరించబడిన ఈ స్తంభాలు హనుమాన్జీ జన్మస్థలంగా గౌరవించబడే ముఖ్యమైన పుణ్యక్షేత్రమైన అంజనాద్రి కొండ కోసం ఒక పెద్ద సుందరీకరణ ప్రాజెక్టులో భాగంగా ఉన్నాయి. ఆంజనేయ స్వామి పుట్టిన ప్రదేశం అంజనాద్రి. ఆంజనేయ స్వామి పుట్టిన ప్రదేశం అంజనాద్రిని సుందరంగా తీర్చిదిద్దడం కోసం గద విల్లుతో ఉన్న వీధి దీపాలను అలంకరించారు. తప్పేంటి అసలు, తప్పేంటి దాంట్లో? అరే అంజన్న పుట్టిన ప్లేస్ బై, ఆ ప్లేస్కి వెళ్తున్నామంటే అక్కడ మొత్తం ఆంజనేయ స్వామి నామస్మరణ, జై శ్రీరామ్ నినాదాలు వినిపించాలి, అడుగడుగున ఆధ్యాత్మిక భావం రావాలి అంటే ఆ ప్రతీకలు కనిపించాలి. వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంది? ఈ నొప్పి ఎవరికి వచ్చింది అని అంటే నిషేధిత పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా రాజకీయ విభాగ Social Democratic Party of India ఈ అంశాన్ని అభ్యంతరాలకు లేవనెత్తింది. ఇది లేవనెత్తిన అభ్యంతరాలకు పాపం అక్కడున్న ఏమంటారు తహసీల్దార్ ఎమ్మటే hindu మత చిహ్నాలు ప్రదర్శిస్తున్నాయి కాబట్టి మత సామరస్యానికి ఏమంటారు హాని కలగొచ్చు అని ఎస్డిపిఐ చెప్పి దాన్ని తీసేయండి అని చెప్పిండట ఈ తహసీల్దారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే దిమాక్ ఉందా లేదా అని. ఎందుకు ఈ విషయం అడుగుతున్నా అంటే, మనం ఒక ఊర్లోకి వెళ్ళాము అంటే ఆ ఊరు యొక్క ప్రాముఖ్యత ఏంటి అని తెలిసే విధంగా అడుగడుగునా కనిపించాలి. అరే బై, ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్ కొండనెత్తేసిండు, రాములోరు కోసం సముద్రాన్నే దాటేసిండ్రు. భక్తుడు అంటే ఇలా ఉండాలి. గుండెను చూస్తే తను కొలిచే దైవం తన గురువు మాత్రమే కనిపించాలి అనే గొప్ప హితాన్ని చెప్పిన ఆంజనేయ స్వామి పుట్టిన స్థలంలో మత విద్వేష, అది హిందువులది బై. రాముడు లేడు, ఆంజనేయుడు లేడు, హిందూ లేరు అని మాట్లాడే మీకు ఇలాంటి ప్రతి ప్రదేశం చుక్కలు చూపిస్తూ చెమటలు పట్టిస్తోంది అనుకుంటా. అందుకే ఆ వీధి దీపాలు చూసిన ప్రతి క్షణం మీ గుండె లబ్డబ్ లబ్డబ్ లబ్డబ్. ఎందుకంటే ఎవరైనా తప్పు చేస్తే అంజన్న గదకు బలైపోవాల్సిందే. అందుకే పాపులర్ ఫ్రంట్కి అనుబంధంగా ఉన్న ఈ సంస్థకు చెమటలు పడుతూ వాటిని దీయించేయాలనుకుంటుంది. మరి ఆ తహసీల్దార్ ఎలా అంటాడు, ఆయనకు కూడా గిది చెమటలు పట్టించిందట. ఈ స్తంభాలు సిటీ కౌన్సిల్ పరిధిలోకి వచ్చే అధికార పరిధిలో ఉన్నాయి కాబట్టి సంస్థాపన మత సామరస్యం మరియు మనోభావాలకు హాని కలిగిస్తుందని ఆర్డర్ పేర్కొంది. నాకు కూడా బా కర్ణాటకలో చాలా మంది కట మసీదుల్లో నుంచి వచ్చే సౌండ్లు మత సామరస్యానికి ఏమంటారు విఘాతం కలిగిస్తున్నాయట. మేము ఇంట్లో పూజ చేసుకునే టైంలో అక్కడ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అని మైకులు పెట్టొచ్చే సౌండ్లు చిరాకు అనిపిస్తున్నాయి. మార్పిచ్చే దమ్ముందా? ఇక ఆదివారం వచ్చిందంటే చర్చి చుట్టుపక్కల ఉన్న ఇండ్లలో ఆ పాస్టర్ మాటలకు షోళ్ళు తూట్లు పడుతున్నాయి. మైకు లేకుండా మాట్లాడిస్తారా? చెప్పండి, గివి శాత కాదు మనకి. ఎందుకంటే తోలు తీస్తారు వాళ్ళు, హిందువులు తీయరు కదా, ఏమన్నా చేస్తారు. మతోభావాలు, మనోభావాలు, సెక్యులరిజం ఇంకెంతకాలం హిందువుల మీద రుద్దుతారు బై? అయితే కర్ణాటకలోని గంగావతి భగవాన్ హనుమాన్ జన్మస్థలం, అక్కడ గదా, విల్లు, బాణం ఆకారంలో వీధి దీపాలు ఏర్పాటు చేశారు. ఈ చిహ్నాలు సామాజిక శాంతికి ముప్పని ఎస్డిపిఐ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేఖ రాసింది. కాంగ్రెస్ ప్రభుత్వం లైట్లను తొలగించాలని ఆదేశించింది. అయితే అభివృద్ధి చొరవ ప్రతిఘటిస్తోంది. దీనికి సంబంధించి అక్కడున్న ఎమ్మెల్యే కూడా స్పందించారట, అది తీసేయకూడదు. జనార్దన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో చేసిన వాగ్దానం ముఖ్యమైంది. అలంకార స్తంభాల సైట్ను సందర్శించే భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడ్డాయి మరియు వాటి సంస్థాపన గంగావతి యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని హైలైట్ చేయడానికి ఒక అడుగుగా భావించింది. అయితే ఎస్డిపిఐ ఈ చర్యలను వ్యతిరేకించింది. గదా మరియు విల్లు యొక్క చిత్రాలు విభిన్నమైన నగరంలో ప్రజా మౌలిక సదుపాయాలకు అనుచితమైన నిర్దిష్ట hindu చిహ్నాలను సూచిస్తాయని వాదించింది. శాంతి భద్రతలను కాపాడేందుకు ఈ స్తంభాలను తొలగించాలని పట్టుబట్టి గంగావతి మున్సిపల్ కమిషన్ కి వినతి పత్రం సమర్పించారు. హిందూ నాయకులు ఒకవేళ గనక గిదీన్ని మీరు మార్చండి, హనుమాన్జీకి పర్యాయ పదమైన అంజనాద్రి అనే పేరునే ప్రశ్నిస్తే మేము రోజువారీ లౌడ్ స్పీకర్ ప్రార్థనలు సహిస్తాం. చెప్పిన కదా గది ఎప్పుడైతే వాళ్ళు ఒక్క అరాచకానికి పాల్పడితే 100 అరాచకాలు చేసే విధంగా మాట్లాడాలి.
అంటే నేనేం యుద్ధం చేయమనట్లే, రెచ్చగొట్టట్లేదు. ధర్మాన్ని కాపాడుకోవడంలో మీరు ఒక సమిధలుగా మారండి. ప్రతి ఇంట్లో ధర్మరక్షణకై ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు పుట్టుకొని రండి అని చెప్తున్నా. ఆ లైట్లు ఏమన్నాయి? ఏడో పైన వెలుగుతూ చీకటిలో నడిచే వాళ్ళకు దారిని చూపిస్తాయి కదా. చీకట్లో దారిని చూపిస్తున్నాయన్న విజ్ఞతను వదిలేసి ఆ సింబల్స్ని పట్టుకొని ఏమంటారు, కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారు. ఊరుకునే ప్రసక్తే లేదు. ఇక దీనికి సంబంధించి తొలగిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇక్కడ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తామని అయితే హిందూ సంఘాలు అలాగే బీజేపీ నాయకులు అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. చూడాలి ఏదేమైనా. ఎందుకు కాంగ్రెస్, karnataka congress ప్రభుత్వానికి అడుగుతున్నా, ఎందుకబ్బా రాములోడు అంటే అంత ద్వేషం? ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు, అన్ని శత విద్యలను నేర్చుకొని ఇక ఇంకొక 10 నిమిషాలు అయితే, ఇంకో కొంచెం సేపు అయితే మహారాజును అవుతా అంటే తండ్రి ఎవరికో ఇచ్చిన, తండ్రి ఇచ్చిన మాట కోసం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అడవులకు వెళ్ళినందుక, భార్యను రాక్షసుడు ఎత్తుకుపోతే తను ఒక రాజ్యానికి రాజుగా కావాల్సిన వాడిని అక్కడ ఇట్లా పిలిస్తే వందల సైన్యం నా భార్యను కాపాడడానికి వస్తుంది అని తెలిసినా కూడా నేను 14 సంవత్సరాలు వనవాసంలో ఉన్నా వాటిని ఉపయోగించుకోవద్దు, ధర్మబద్ధంగా నా భార్యను కాపాడుకోవాలి అని ప్రయత్నం చేసినందుక, ప్రజల కోసం, ప్రజాశ్రేయస్సు కోసం ఎవరో మాట్లాడిన మాటలు రేపు తన రాజ్యంలో ఎలాంటి అల్లకల్లోలాన్ని సృష్టిస్తాయో అని ఆఖరికి ఎంతో ప్రేమించి గర్భవతి అయిన భార్యను అడవుల్లో వదిలినందుక ఏం చేసిండు ఆయన తప్పు? అంజన్న ఏం చేసిండు? అసలు జై హనుమాన్ అంటే ఎంత బలం వస్తుందో తెలుసా? ఒకసారి అని చూడండి, ఆ పదంలో ఉండే గొప్పతనం ఏందో తెలుస్తుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. ఒక్కసారి గట్టిగా చూడండి. మీరు అవి తీసేయడం కాదు, ఆడ కూర్చొని జపం చేస్తారు. ఇగో karnataka congress నాయకులతోటి ఫస్ట్ hanuman chalisa పారాయణం చేయించండి. గప్పుడు సెక్యులర్ మత్తొదిలి ధర్మం గొప్పతనం, రాములూరు గొప్పతనం తెలుస్తుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.